అందరికీ నమస్కారం. వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్రం విశాఖపాలెం అనే సంస్థ కొన్ని సంవత్సరాల క్రితం అనేక రకాల ఉద్దేశాలతో స్థాపించడం జరిగిన ఈ సంస్థ అయితే అనివార్య కారణాల వల్ల మధ్యలో కొంతకాలం గ్యాప్ రావటం వలన ఈ సంస్థ అధ్యక్షులైన, గౌరవ అధ్యక్షులైన కప్పలవాయి విజయ్ కుమార్ గారి ప్రోద్బలంతో కొంతకాలం క్రితం ఈ అన్నదాన నిర్వహణ కమిటీ కన్వీనర్ గా నేను బాధ్యత తీసుకోవడం జరిగింది. ఈ రోజు జరుగుతున్న ఈ కార్యక్రమం 11వ వారం. 11వ వారం. గత వారాల్లో కూడా అనేక సేవా కార్యక్రమాలు, ముగ్గులు పోటీలు ఏంటి, కోలాటం ఏంటి, రకరకాలుగా కార్యక్రమాలు నిర్వహించి ఈ సంస్థ అభివృద్ధి కోసం మేము నిర్వహించడం జరుగుతుంది. ప్రతి వారం 150 మంది నుంచి 200 మంది వరకు సుమారు భోజన ఏర్పాటు చేస్తున్నాము. ఒక్కొక్క దాత దగ్గర ఒక 10,500 రూపాయలు మాత్రమే మేము నిర్వహించుకొని చాలా దాతకి తక్కువ బాధ్యత, బరువు బాధ్యతలుగా పడకుండా ఉండటం మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ వారం నా శ్రేయోభిలాషి పెద్దలు నలపాటి చంద్రశేఖరరావు గారు ఈ రోజు కార్యక్రమం దాతగా వారు ఆమోదించడం జరిగింది, వారు సహకరించడం జరిగింది. ఈ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వన్ టౌన్ కిరాణా మర్చెంట్ అసోసియేషన్ మాజీ అధ్యక్షులు గాదంశెట్టి రామకృష్ణ గారు రావటం, ఈ కార్యక్రమాన్ని వారి చేతుల మీదుగా ఈ రోజు ప్రారంభించడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఆదివారం ఇలాగనే మేము నిర్వహిస్తామని, దాతలు కానీ గృహంలో జరిగే ప్రత్యేక కార్యక్రమాలు అనగా పుట్టినరోజు పండుగలు అనుకోవచ్చు, లేకపోతే ఇతర కార్యక్రమాలు ఏదైనా జరిగినా కూడా మా సంస్థ ద్వారా మా సహకారం అందించి ఈ సంస్థ అభివృద్ధికి ఇంకా రాబోయే రోజులు అభివృద్ధికి తోడ్పడాలని కోరుతూ ఈ చుట్టుపక్కల గ్రామాల వారికి ఈ కళ్యాణ మంటపం కానీ, ఈ బిల్డింగ్లు రూములు కానీ వాళ్ళ శుభ కార్యక్రమాలకి నిర్వహించుకోవడానికి 10,000 రూపాయలుగా గౌరవ అధ్యక్షులైన కప్పలవాయి విజయ్ కుమార్ గారు నిర్ణయించారు. ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఈ అవకాశాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను తెలియజేస్తున్నా.